Welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మామిడి పండ్లతో సికాని చేస్తున్నాను నేను. ఇది మా ఊర్లో ఫేమస్ సికాని. ఇప్పుడు చపాతి సికాని నా మనవానికి ఇష్టము, నాకు ఇష్టము, మాకు ఇద్దరమే చేసుకుని తింటున్నాము. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మామిడి పండును ముందు శుభ్రంగా కడుక్కొని ఇట్లా పీలంతా తీసేసేలా. పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఫస్ట్ మామిడి పండును ఇట్లా చిన్న చిన్న అంత ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మామిడి పండు స్వీట్ ఉండదు, దీనికి కూడా మామూలుగా రసాలు అయితేనే చాలా బాగుంటుంది. రసం ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం రసాలు అదే కండ కండ ఉంటాయి, అవి అయితే బాగుంటాయి రసాలు అయితేనా. కొంచెము యాలకల పౌడరు, యాలక బుడ్డలు దంచి పౌడర్ వేసుకున్నాను. మరి ఇట్లా తోళ్ళు వేసుకుంటే అంత నోటికి అడ్డం వస్తుంటాయి, ఎక్కువ మనము గ్రైండ్ చేయం కదా, అందుకోసమని ఇవి తీసేసేలా. తీసేసి ఇట్లా ఊత పొడి ఒకటి చేసుకోవాలా. దాంట్లోకి కొంచెం షుగర్ వేసుకోవాలా, మరీ ఎక్కువ కాదు కొంచెమే. నేను brown sugar వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు వేస్తాను, రెండు మూడు కానీ వేసుకుంటాను. పండు బాగా స్వీట్ ఉంది అందుకోసమని ఎక్కువ వేయడం లేదు. ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ కూడా పూర్తి మెత్తగా చేయరాదు, కొంచెం ఒక రెండు మూడు పలుసు చేసినామంటేనే మెత్తగా వచ్చేస్తుంది. అట్లుంటేనే బాగుంటుంది అది. ఆన్ చేస్తాను ఒక రెండు సార్లు అంతే చాలు, అయిపోయింది. ఇక ఇట్లా అయిపోయింది మామిడి పండ్ల సికాని తయారైపోయింది. ఇంతనే. ఈ మామిడి పండ్ల సీజన్ ఉన్నంత వరకు మాకు ఈజీ. తొందరగా ఏదైనా టిఫిన్ ఏదైనా ఎవరన్నా వచ్చినా కూడా మా పక్క అందరు తింటారు దీన్ని. ఎవరు వచ్చినా కూడా టకానైనా మాకు చేసేయడానికి ఈజీ ఉంటుంది. ఇదని ఎగ్గు ఎగ్గు కూడా అంతే, మేము తొందర తొందరగా వేసి ఇచ్చేస్తాము. ఇట్లా రొట్టెలు కొడతాము, ఇట్లా చేసి ఇచ్చేస్తాము వాళ్ళకు. మాకు భయం అయితే ఏమి ఉండదు, కాయగూర ఉండాలా చేయాలనేది ఉండదు. ఇంతనే అయిపోయింది, బాగుంటుంది ఇది, చాలా బాగుంటుంది. చపాతీ చేస్తాను, చపాతీ చేసినాక చూపిస్తాను మరి మీకు. పెనం వేడైంది, చపాతీని కాల్చుకున్నాము. ముందు చపాతీని పెనము బాగా వేడి చేయాల. వేడి చేసిన తర్వాత ఈ చపాతీని పిండి చపాతీని వేసుకొని కొద్దిసేపు కాల్చాల. వెంటనే నూనె వేయరాదు. ఇప్పుడు తిప్పేద్దాం. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలా.
ఇట్లా వేసుకున్నామంటేనా బాగా చపాతీ కొంచెం ఆయిల్గా ఉంటుంది. మనం మీరు మామూలుగా వేసేదానికే కానీ ఇట్లా కాలుస్తేనే ఆయిల్ బాగుంటుంది.
మీకు ఒక విషయం చెప్పాలి నేను. ఇది మా అత్తగారి ఇంట్లో చేస్తారు. ఇది అరటిపండుతో చేస్తారు, ఈ మామిడి పండుతో చేస్తారు సికాని. చాలా బాగుంటుంది ఇది. నేను ఫస్ట్ పెళ్ళైన కొత్తలో ఆశ్చర్యపోయినాను. తర్వాత తర్వాత నాకు అర్థమైంది, అది నా ఫేవరెట్ అయిపోయింది అనమాట ఇప్పుడు. ఈ మామిడి పండ్ల సికాని బంగిన పండ్ల మామిడి పండ్లు వస్తాయి కదా, దానితో కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరూ తింటారు దీన్ని, చాలా ఇష్టంగా తింటారు అందరూ. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఇంకోటి వేసుకుందాము.
ఏంటిది ఇది అనుకోకుండా ట్రై చేసేసేయండి.
అయిపోయింది చపాతీ మామిడి పండు సికాని. ఈ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.